శారీరక మరియు మానసిక సమస్యలు ఉన్న దివ్యాంగులను గుర్తించి అవసరమైన శిక్షణను ఇచ్చి వారిని సాధారణ జనజీవన స్వాతంత్రులకి తేవడంలో చిత్తూరు జిల్లా పలమనేరుకు చెందిన రిమర్స్ సంస్థ యొక్క కృషి ప్రశంసనీయం పాతికేళ్ల క్రితం పలమనేరు పట్టణానికి చెందిన డాక్టర్ పసుపులేటి సుధాకర్ గారిచే స్థాపించబడిన మానసిక వికలాంగుల వసతి మరియు పునరావాస కేంద్రం రిమ్మర్ సంస్థ డాక్టర్ సారథ్యంలో ఇప్పటి వరకు రెండు వేల పైచులకు దివ్యాంగులకు వసతి పునరావాసం కల్పించడంతో పాటు వారిలోని నైపుణ్యాలను గుర్తించి ఆయా అంశాలపై వారికి తర్ఫీదు ఇవ్వడం ద్వారా వారిని సమాజంలో ఇతరులతో సమానంగా సాధారణ జీవితం గడిపేందుకు ఈ సంస్థలు శిక్షణ ఇస్తున్నారు తర్ఫీదు పొందిన సిబ్బందితో సంస్థలో ఆశ్రయం పొందిన వారికి భోజనం ఆవాసం వసతి కల్పించి వారిలో సామర్థ్యం ఉన్న వారిని గుర్తించి విద్యాబోధన చేసి మనోవికాసం పొందేందుకు అవకాశాలను సంస్థ వారు కల్పిస్తున్నారు పలమనేరు బైపాస్ రోడ్లోని నడింపల్ల గ్రామంలో గల ఈ సంస్థలో జరుగుతున్న కార్యక్రమాలను గురించి ప్రిన్సిపాల్ తనూజ వివరించగా పిల్లలకు ఇస్తున్న శిక్షణ నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను గురించి స్పెషల్ టీచర్ అరుణ తెలియజేశారు తమ సంస్థ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తోడ్పాటుతోనూ అధికారులు దాతల సహకారంతోనూ దిగ్విజయంగా పాతికేళ్లు పూర్తి చేసుకుందని ప్రముఖ ఆన్లైన్ వ్యాపార సంస్థ అమెజాన్ కంపెనీ వారు దివ్యాంగులకు సమాన అవకాశాలు ఆర్థిక పురోభి పురోగతి కల్పించడం అనే ప్రత్యేక కార్యక్రమం కింద మొదటి ప్రయత్నంగా నిన్నటి రోజు తమ సంస్థలో దివ్యాంగులకు జాబ్ మేళా నిర్వహించగా సుమారు ఇరవై మంది దివ్యాంగులు ఈ జాబ్ మేళాకు హాజరుకాగా వారిలో కొందరిని ఉద్యోగాల కోసం ఎంపిక చేయడం జరిగిందని భవిష్యత్తులోనూ మరిన్ని కార్యక్రమాలు చేపట్టడం ద్వారా దివ్యాంగులకు మెరుగైన జీవనం సాగించడానికి తమ సంస్థ రిమర్స్ కృషి చేస్తుందని సంస్థ డైరెక్టర్ సుధాకర్ పసుపులేటి వివరించారు ఇదే సందర్భంగా భారత సైన్యంలో ఉద్యోగ జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వర్తిస్తూ ఇటీవల వీరమరణం పొందిన పలమనేరు రూరల్ మండలం కల్లాడు గ్రామానికి చెందిన దివంగత చంద్రశేఖర్ జయంతి సందర్భంగా నేడు అతని ఆప్తులు సోదరుడు ఆయన జ్ఞాపకార్థం మరియు ఆత్మశాంతి కోసం రిమ్మర్ సంస్థలోని దివ్యాంగులకు ఆహారం మరియు కొన్ని వస్తువులను పంచిపెట్టారు సుధాకర్ సార్ గారు స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా రన్ అవుతా ఉంది ఇక్కడ దాదాపు ఒక ఎనభై మంది పిల్లలు గాను ఉన్నారు వాళ్ళందరికీ గాను స్పెషల్ టీచర్స్ మేము వాడను సారు అందరూ కలిసి వాళ్ళని ట్రీట్ చేస్తున్నాము వాళ్ళు ఎక్కడ ఒక ఇంటలెక్చువల్ డిజిబిలిటీ అని కాకుండా మేము ఒక మామూలు పిల్లలతో సమానంగా ట్రీట్ చేసి అందరూ ట్రైన టీచర్స్తో మేము క్లాసులు చెబుతున్నాము అలాగే మన దగ్గర ఇప్పుడు దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు అచీవ్ అయ్యి వాళ్ళ వాళ్ళ గోల్స్లో వాళ్ళు మంచి మార్కులు మంచిగా గోల్స్ తీసుకొని సెట్ అవ్వడం వల్ల వాళ్ళ వాళ్ళు కొంతమంది మెకానిక్ షాపుల్లో కానీ కొంతమంది రిలయన్స్లలో డిమార్ట్లలో అలాగా వర్క్ చేస్తున్నారు అలాగే నిన్న కూడా మనము నిన్న అంటే పదమూడవ తారీఖు కూడా ఒక క్యాంప్ కండక్ట్ చేశాము ఆ క్యాంప్ వచ్చి బెంగళూరు అమెజాన్ కంపెనీ వాళ్ళు కండక్ట్ చేశారు సేమ్ అంటే నార్మల్ పిల్లలు కాకుండా మన పిల్లలు కేవలం మన బుద్ధిమాందిత పిల్లలు అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకునే మైల్డ్ పిల్లోని మాత్రం వాళ్ళు తీసుకోవడం జరిగింది అలాగే డెఫండ్ పిల్లలు ఇంగ్లీష్ టాలెంట్ ఉన్న పిల్లల్ని కూడా కొంతమందిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది మన స్కూల్లో ఇంకా ఇలాంటి మంచి అవకాశాలు ఇప్పిస్తామని మన టీచర్స్ అంతా కూడా వాళ్ళు గైడ్ చేయడం జరిగింది మన పిల్లల్ని మంచిగా ట్రైన్ చేయండి వాళ్ళ పని వాళ్ళు చేసుకున్న వాళ్ళు మేము ఒక స్థాయిలో పెడతామని మనకు హామీ ఇవ్వడం జరిగింది మా వంతు సహాయం మేము పూర్తిగా ఈ పిల్లల కోసం డెడికేట్ చేసి ఇక్కడున్న స్టాఫ్ కానీ మేము కానీ సార్ కానీ కంప్లీట్గా మా ఫ్యామిలీ కన్నా ఈ పిల్లలతో ఎక్కువ డెడికేట్ చేస్తున్నాము మమ్మల్ని ఆదరించి ఈ పిల్లల్ని ఆదరించి వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా వీళ్ళు ఒక అనాథలు ఇది ఒక అనాథ స్కూలు అక్కడ అమ్మా నాన్న పిల్లల్ని చే లేని వాళ్ళనే చేర్పించాలి అమ్మా నాన్న ఉండే పిల్లలు చేర్పించకూడదు అక్కడ ఎవరో అన్నం పెడతారనే అపో అపోహల్ని వదిలేయండి దయచేసి ఇక్కడ ఒక స్కూలు ఇలాంటి మన మండలంలో ఒక ఒక మండలానికి ఒక స్కూల్ మాత్రమే ఉంటుంది ఒక నియోజకవర్గానికి ఒక స్కూల్ మాత్రమే ఉంటుంది అది మన మండలం చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని కూడా ట్రేడ్ చేసి ఇక్కడ జాయిన్ చేయించవలసిందో నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా తల్లిదండ్రులకు తెలియజేయడం అనేది ఏమనగా అంటే మన రెమరీ స్కూల్లో మీకు మీ మన విలేజ్లో కానీ మన మండలంలో కానీ చుట్టుపక్కల ఉన్న విలేజ్లో కానీ తల్లిదండ్రులకు తెలియజేయడం అంటే అలాంటి పిల్లలు ఉన్నా బహుశా మీకే ఉన్నా ఇక్కడ ఎలాంటి ఫీజులు కానీ ఏమి మేము వసూలు చేయము ఆ పిల్లోడు కేటగిరీని చూసి వాడిని మైడా మోడరేటా వాన్ని మచ్చు చూసి వాన్ని చూసి వాళ్ళకి ఒకటి ఇక్కడ వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరందరూ ఇది గవర్నమెంట్ ఆఫ్ ఎయిడెడ్ స్కూలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ రెండు సంబంధించిన స్కూల్ ఇది మన మండలంలో ఒక్క స్కూలే ఉంది రిమర్స్ మానసిక వికలాంగ పాఠశాల అనేది ఇది కేంద్ర ప్రభుత్వం చే గుర్తించబడిన స్కూల్ కాబట్టి మీరు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ఇక్కడ ఎలాంటి ఫీజు కానీ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ అందులో మీకు సర్టిఫికేట్ ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఒక మీకు మీ పిల్లోడు ఉండి మీకు డిజబిలిటీ సర్టిఫికేట్ తీసుకోవడం తెలియకపోయినా పెన్షన్స్ రాకపోయినా కూడా మాకు కన్సల్ట్ అవ్వండి మేము మీకు అందరికీ మేము హెల్ప్ చేస్తాము మేము మీ బిడ్డల్లాగే మీకు సహాయ సహాయంగా ఉంటాము ఇంతమంది బిడ్డలు చాలా హ్యాపీగా ఉంటారు వాళ్ళు వాళ్ళకి మంచి ప్లేస్మెంట్ ఇస్తామని కాబట్టి మీరు కూడా దాన్ని సద్వి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మా రిమ్మర్స్ స్టాఫ్ తరఫున నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ నమస్తే నా పేరు అరుణ నేను పలం రిమ్మర్స్ స్కూల్లో స్పెషల్ టీచర్గా వర్క్ చేస్తున్నాను నేను స్పెషల్ టీచర్ అంటే నేను స్పెషల్గా స్పెషల్ ఎడ్యుకేటర్ ట్రైనింగ్ చేసినాను అంటే మానసిక వికలాంగులకు తగిన శిక్షణ ఏ విధంగా ఇవ్వాలనేది మేము ట్రైనింగ్ చేసినాము ఈ ఫీల్డ్లో నేను గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వర్క్ చేస్తూ ఉన్నాను ఈ పిల్లల యొక్క ఐక్యూ అంటే ఎబిలిటీ ప్లస్ వాళ్ళు ఏజ్ బేస్డ్ ఐక్యూ బేస్డ్ చేసుకొని వీళ్ళకి ట్రైనింగ్ అనేది ఇస్తాము ఈ పిల్లలు కుటుంబతో కన వికలాంగులుగా మానసిక వికలాంగులుగా గడుపుకున్నట్లయితే పుట్టినప్పటి నుంచి జీరో టు సిక్స్ ఇయర్స్ వరకు హౌస్ బేస్డ్ తీసుకునేసి పేరెంట్స్కి తగినటువంటి మోటివేషన్ చేస్తాము వాళ్ళ ఇంట్లో పిల్లలతో పేరెంట్స్ ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ చేయాలనేది వాళ్ళకి హౌస్ విజిట్ చేసి ఎవరీ వీక్ వీక్లో టూ డేస్ అనేది మేము వెళ్ళి హౌస్ విజిట్ చేసి పేరెంట్స్కే నేర్పిస్తాము తర్వాత సిక్స్ టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లల్ని ఇట్లా స్పెషల్ స్కూల్కి రిమార్క్స్కి తీసుకొచ్చి వాళ్ళకి తగినటువంటి శిక్షణ అనేది మేము ఇస్తాము అంటే సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా డ్రెస్ సెల్స్ కానీ టాయిలెటింగ్ సెల్స్ కానీ గ్రూమింగ్ కానీ భోజనం ఎలా తినాలి ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మేము వాళ్ళకి స్కూల్లో క్లాసులు అనేది ఎవ ఎవ్రీడే మేము వాళ్ళని క్లాసులు తీసుకొనేసి వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళకి నేర్పిస్తాము అదేవిధంగా కొంతమంది ఐక్యూ బేసిడ్ చేసుకునేసి మైండ్ స్టేజ్లో ఉన్న పిల్లలకు అకాడమిక్ స్కిల్స్ పట్ల కూడా మేము ట్రైనింగ్ అనేది ఇస్తాము అకాడమిక్ స్కిల్స్ పట్ల ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళ పేర్లు కానీ ప్లస్ వాళ్ళ అడ్రస్ కానీ పేరెంట్స్ నేమ్స్ కానీ ఈ విధంగా వాళ్ళు బయట వెళ్తే ఒక నేమ్ చూసి ఒక బస్సు పేరు చదవడం కానీ అంగడికి వెళ్తే ఒక వస్తువు పేరు చదవడం కానీ ఒక వస్తువుని అడగడం కానీ అడిగే రాకపోతే రాసి ఒక అంగడి అతనికి చూపించడం కానీ ఈ విధంగా అనేది మేము ట్రైనింగ్ అనేది ఇస్తాము ఈ విధంగా ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళు కొన్ని బయట పోయినప్పుడు ఎయిటీన్ ఇయర్స్ అబో ఇక్కడే మనము టెన్త్ క్లాసు ఓపెన్ టెన్త్ రాపిస్తాము ఓపెన్ ఇంటర్ రాపిస్తాము ఓపెన్ డిగ్రీ చేపిస్తాము ఈ విధంగా అకాడమిక్ స్కిల్స్లో వాళ్ళని ఎక్కువ డెవలప్మెంట్ అనేది చేస్తాము ఈ విధంగా డెవలప్మెంట్ చేయడం వల్ల ఎయిటీన్ ఇయర్స్ అబో వాళ్ళకి ఒక మంచి స్కిల్స్ ఉన్నది ఎడ్యుకేషన్ ఉండాలి అంటే బయట ఉద్యోగం కూడా లభిస్తుంది ఇది మామూలుగా స్టేజ్లో తీసుకున్నట్లయితే ఒక నార్మల్ స్టేజ్ని తీసుకుంటే కూడా ఈ పిల్లలతో ఎటువంటి ఢీ కొట్టలేరు అన్నమాట ఎందుకంటే వీళ్ళు పేర్లోనే ఉంది ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అంటే ఎవరినైనా ఫిజికల్గా లోపం ఉన్నా కూడా గా వీళ్ళు ముందుకు వెళ్తారన్నమాట అట్లా నార్మల్ వ్యక్తితో ఈక్వల్గా ఢికొడతారనమాట ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి పిల్లల్ని తక్కువ చూపు చూడకుండా ఇదే విధంగా మనం అందరూ కూడా సమాజం ఇలాంటి పిల్లలకు సహకరించినట్లయితే వాళ్ళు కూడా మనతో సమానంగా వచ్చి మనతో సమానంగా బతికే అవకాశము వాళ్ళకి మనం కల్పించిన వాళ్ళం అవుతాము ఎప్పుడు కూడా వికలాంగులు అనేసి చిన్న చూపు చూసి వాళ్ళు మనము డిమోటివేట్ చేయడం వల్ల వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు ఎప్పుడైతే నువ్వు చేయగలవు అని మనం మోటివేట్ చేసినప్పుడు వాళ్ళకు మనం కొంచెం కొంచమే సోర్స్ అనేది అందించినప్పుడు వాళ్ళు మనం ఆ సోర్కుని పట్టుకొని ముందుకు వెళ్ళి వాళ్ళు కూడా బతికే అవకాశం ఉంటుంది మనతో సమానంగా సో ప్రతి ఒక్కరు కూడా సమాజము వాళ్ళని చిన్న చూపు చూడొద్దండి మనతో సమానంగా చూడాలనేసి కోరుకుంటూ ఏ చంద్రశేఖర్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మానసిక విక్రయంగా కార్యాలయానికి మేము కొన్ని స్వీట్స్ మరియు వాళ్ళకి కావాల్సిన థింగ్స్ థింగ్స్ ఇవ్వడం జరిగింది దీని సందర్భంగా మా తమ్ముడి యొక్క ఆత్మని ఆత్మ చేదు అంత చేకూర్చాలని నేను భావిస్తున్నాను మెంబర్స్ మానసిక వికలాంగుల శిక్షణ మరియు ఉచిత ఆస్తుల సౌకర్యము ప్రారంభించేసి ఇప్పటికీ ఇరవై నాలుగు సంవత్సరాల ఇరవై సంవత్సరము ఇప్పుడు నడుస్తున్నది ప్రభుత్వం యొక్క అండదండలతోనూ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము మరియు ఉదార స్వభావం అనేటువంటి కొంతమంది దాతల సహాయంతోనూ మేము దాన్ని దిగ్విజయంగా కనిపిస్తున్నాము ప్రజల యొక్క అండదండలతోనూ మా మీద అచంచల విశ్వాసం పెట్టినటువంటి మా యొక్క సిబ్బందితోనూ మా యొక్క శ్రేయపరసంతోను మేము నిర్మిస్తూ వచ్చినాము ఇప్పటికి దాదాపు రెండు వేల మందికి మొదటి బిగినింగ్ నుంచి ఇప్పటికి తీసుకుని రెండు వేల మందికి మేము శిక్షణ ఇచ్చి వాళ్ళని జనజీవన స్రవంతిలో వాళ్ళని కలిపినాము మరియు వాళ్ళ తల్లిదండ్రులకు భారం లేకుండా సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టుగా అది ఒక ఇది ఒక కాన్సెప్ట్ పెట్టి వాళ్ళకు వాళ్ళ అంటే తల్లిదండ్రులు భారం లేకుండా బిడ్డలు వాళ్ళకు వాళ్ళ జీవితం చెప్పేటట్టుగా మేము అంత వాళ్ళని తీర్చిదిద్ది వాళ్ళ తల్లిదండ్రులకు మేము అప్పగించినాము వారు కూడా మా మా పట్ల కూడా చాలా సంతోషపడి మా బిడ్డలు మాకు ఏమి ఇవ్వకపోయినా కూడా తన తమ పని చేసుకుంటూ మా మీద ఆధారపడాలి సుఖంగా జీవిస్తున్నారు చెప్పి ಮಾೋ ವಿಧ ಎನ್ನೋ ರೋಜುಗು ಮಾತಜ್ಞತಾ ಭಾವನೆ ಮಾತು ಸಕ್ಸೆಸ್ಟೋರೀ ವಿರು ಕೃತಜ್ಞತೆ ತಿಳಿಯರು ವಾರಿಕಂತ ಕೂಡ ಮಾತಜ್ಞತ ಮಾಹ ಸಹಕಾರ ದಾತರು ಸುಜಯಾಭಿಲಾಷು ಕೇಂದ್ರ ರಾಷ್ಟ್ರ ಪ್ರಭುತ್ವ ಅಧಿಕಾರಕ್ಕೆ ಮಾೃದಯಪೂರ್ವಕ ಧನ್ಯವಾದ ಚುತು